నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఈ మహీంద్రా ఎక్స్యూవి రెండు వేల పదహారు మోడల్ అండి. టాప్ అండ్ ఎలై వీల్స్, బండి కూడా చాలా క్వాలిటీ ఉంది. సింగిల్ హ్యాండ్ అండి, బండి కూడా ఒరిజినల్గా ఉంది. Mahindra X U V five hundred alloy wheels, టైర్లు కూడా చూడండి, డ్యూయల్ బ్రిడ్జ్ స్టోన్ టైర్లు. ముందు టైర్లు బాగానే ఉన్నాయి, వెనకాల చూడండి, ఇది చూసుకోండి. లోపల కూడా interiors push button start, push button ఇక్కడ స్టార్ట్ అండి, పుష్ బటన్ స్టార్ట్. ఇది ఈ మీటర్స్ కూడా టాప్ అండ్ మోడల్కి వస్తుంది. ఇది వచ్చేసి హారన్ అండి. ఇది వచ్చేసి push button, reverse cam, display చాలా బాగుంటుందండి బండి, క్వాలిటీ ఉంటుంది. Mahindra X U V top end model, alloy wheels, A C పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజిన్ కూడా సూపర్ కండిషన్ ఉంది. తర్వాత దీనికి సన్ రూఫ్ ఉందండి. Sun roof top end model alloy wheels sun roof ఉంది, సన్ రూఫ్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, ఎలై వీల్స్ ఉన్నాయి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉన్నది. దీనికి ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉన్నది. కావాలంటే మేము ఫైనాన్స్ కూడా చేపిస్తాం. ఇది కేవలం ఎనిమిదిన్నర లక్షలు మాత్రమే. ఇది బంపర్ ఆఫర్గా ఉందండి. ఎనిమిదిన్నర లక్షలకు బండి అమ్మటానికి సిద్ధంగా ఉన్నాం. ఉన్న ఓనర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. లోపల ఇంటీరియర్ సీట్లు కూడా చాలా బాగుంటాయి. ఏసీ కూడా పర్ఫెక్ట్. ఆ లైట్ చూడండి, సిగ్నల్స్ పర్ఫెక్ట్గా ఉంది. బండి కూడా చాలా నీట్గా ఉంది. ఇది రెండు వేల పదహారు model, super condition, alloy wheels, sun roof, push button start, interior కూడా ఇంటీరియర్ మొత్తం డెకోలం టైప్లో టాప్ అండ్ మోడల్కే వస్తుంది ఈ డెకోలం టైపు. ఎలై వీల్స్ బండికి వేరే బండ్లకు రావండి. Mahindra X U V five hundred for sale in Khammam, Telangana location ఖమ్మంలో ఉంది బండి అమ్మటానికి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఈ కార్ అమ్మటానికి ఉందండి.
దీని ధర వచ్చేసి ఎనిమిదిన్నర లక్షలు ప్రైజు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. బేరం ఆడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, ఖమ్మం, తెలంగాణ location, for sale, అమ్మటానికి ఉందండి. ఇంజన్ కాదు, స్టార్ట్ ఇంజన్ స్టార్ట్ కన్నా అమ్మటానికి ఉంది. బానట్ ఉఠానా నాకు कैसे నికాల్తే. ఇంజన్ కూడా సూపర్ కండిషన్ ఉందండి, చూసుకోండి ఇంజన్ కూడా. हाथ लगा वहाँ, यहाँ वहाँ इंजन ऑयल कने राड कने, हाँ ऐसा हाथ लगा वहाँ वहाँ गेज कने गेज निकाले ना। अभी दिल ना ऑफ करो।